ఫ్యాన్ అనుకుంటా, టీ తాగేలాగానే చంపేద్దాం.
ఇందాకేమో రాహుకాలం మీద చంపేస్తామన్నావు, ఇప్పుడు టీ తాగినాక చంపేస్తామంటావు. ఇంతకు నీకు చంపే ఉద్దేశం ఉందా లేదా? ఆ పిల్లోనికి కూడా భయపడితే సోమన్న పొర ఉండాలా పోవాలనా?
భయ్యా, నీకు నాకు పాత పగలేనున్నా?
పాత పగలా ఎట్టుంటాయి? ఇందాకే కదా నిన్ను చూసింది.
కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తున్నాడు భయ్యా, అది కోపంగా.
చూచినా నచ్చదా?
నచ్చదు, చూడొద్దని చెప్పా. అమ్మ, ఇది కూడా ఉందేంటి?
చూడు ఎలా కొడుతున్నాడు. జైల్లో ఉండాల్సిన వాళ్ళు బయట ఉంటే ఇలానే ఉంటుంది.
నీకు అలా అర్థమైందా? నువ్వు వెళ్ళి కార్లు కూర్చో, నేను వస్తాను.
ఎక్కడికి?
నువ్వే చెప్పావుగా వాళ్ళని అరెస్ట్ చేయించాలని. నువ్వు పదా, నేను వస్తాను. బాబు నేను రిలాక్స్.
మీరా?
నువ్వు ఎవరో ఎక్కడి నుంచి వచ్చావో నాకు తెలియదు, కానీ సమయానికి దేవుడిలా వచ్చావు బాబు. Your father must be really proud of you.
Padma, divorce paper మీద సైన్ చేయడానికి ప్రాబ్లం ఏంటి? పద్మ,
సూర్య, బయటకు వెళ్ళాడుకోమా. డివోర్స్కి రీజన్ ఏంటి వివేక్?
నచ్చల నువ్వు, సూర్య, ఈ ఫ్యామిలీ టైస్. నాకు నా అంబిషన్స్ మధ్య డిస్టెన్స్ పెరిగిపోతుంది Padma. I'm not able to handle this.
నచ్చకపోవడానికి ఏం చేశామేం? సరే, నా గొడవ వదిలే. పసిపిల్లాడు వాడేం చేశాడు? పెళ్లి చేసుకుందామని తొందర పెట్టింది నేనా? అప్పటికి 100 సార్లు అడిగాను నిన్ను. పెళ్లి చేసుకోవాలంటే కలిసి ఉండాలన్న కోరిక కాదు, ఒకరిని విడిచి ఒకరు బ్రతకలేనంత ఇష్టం అని ఏం చెప్పావు నువ్వు? వివేక్, నిన్నే.
Don't shout. అప్పుడు నచ్చింది చెప్పా, ఇప్పుడు ఇలా అనిపిస్తుంది. తప్పేముంది? ఆ డివోర్స్ పేపర్ మీద సైన్ చేయి.
నేను చేయను. ఈ వయసులో వాడికి నాన్న చాలా అవసరం.
నాకు అవసరం లేదు.
మరి వాడి ఫ్యూచర్ ఏంటి?
ఏంటి వాడి ఫ్యూచర్ చెప్పు. వాడు నా కొడుకు, నా ద్వారా ఈ ప్రపంచానికి ఇంట్రడ్యూస్ అయ్యాడు. కంటికి రెప్పలా కాపాడుకోవాలి.
Why don't you understand?
What kind of shit
నేను చెప్పేది ఒకసారి అర్థం చేసుకోవడానికి ట్రై చేయి.
ఏం అర్థం చేసుకోవాలి?
If you leave me now, I just don't want to see you anymore.
ఎందుకు అర్థం చేసుకోవాలి? I'm least concern.
Vivek, stop! Surya, నాకు వద్దు, అందుకే పంపించేశాను. నేనున్నానుగా. ఒరే ఒరే, వర్షంలో ఏంట్రా, లోపలికి రా.
అమ్మా, నువ్వు నాన్న ఎప్పుడైనా మిస్ అయ్యావా?
ఇప్పుడు అవన్నీ ఎందుకు, లోపలికి పదా.
చెప్పమా.
ఎప్పుడైనా.
నన్నే వదిలేయాల్సింది. అట్లీస్ట్ నువ్వన్నా హ్యాపీగా ఉండేదాన్ని.
ఇలాంటి వెధవ మాటలు మాట్లాడావంటే కొడతాను. నిజం చెప్పనా, నువ్వు మళ్ళీ చిన్నపిల్లాడు అయిపోతే బావుండు, ఎత్తుకుని పెంచాలనుంది.
I repeat my number, note it down. Okay, 9952107651. Okay.
అయినా మనకు నచ్చిన అమ్మాయిని తనకే తెలియకుండా పడేయటం ఓ పెద్ద ఆటరా. సరే.
కరెక్ట్ సార్, తెలియకుండా చేసి ఏ పనైనా ఫైన్ ఆర్ట్, అది బై బర్త్ రావాలి.
మీరు?
I'm Gemini Natarajan sir, I'm Oracle developer.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది.
ఛాన్సే లేదు సార్. ఈ ఫేస్ నాకు ఓ మీకా?
నాకు భుజం మీద చేస్తే అసలు నచ్చదు.
కూర్చోండి సార్.
హలో.
నెంబర్ కన్ఫర్మ్ చేశారు, మరి పేరు?
Vaishali Cherukuri. How many times do ask me the same question? Hello.
పేరు చెప్పావు, మరి టైం అండ్ ప్లేస్ కూడా కన్ఫర్మ్ చేస్తే కలిసేద్దాం కదా. నీలాంటి యంగ్ అండ్ బ్యూటిఫుల్ డాక్టర్స్ కోసం నా నెట్వర్క్లో మంచి నైట్ ప్యాకేజీలు ఉన్నాయి. ఎన్నిసార్లైనా కాల్ చేసుకోవచ్చు. హాయ్. ఆఫర్ నచ్చితే ఊ అను, నచ్చకపోతే ఊహు అను. అంతేగాని చుట్టూ జనాలు ఉన్నారు కదా ఓవర్ యాక్టింగ్ చేసావు అనుకో, ఏదో రోజు నెట్వర్క్ లేని ప్లేస్లో దొరుకుతావు. అప్పుడు
అరే జెమిని చూసారా?
ఛాన్సే లేదు. ఆయన ఎక్కడ?
పోలీస్ స్టేషన్ రా, కన్ఫర్మ్.
ఇంపాసిబుల్. నా ల్యాప్టాప్ పోయినప్పుడు కూడా నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు తెలుసా?
అర్రే మీరేంటండి ఇక్కడ? రన్నింగ్ ట్రైన్ కాబట్టి సరిపోయింది, లేకపోతే నా పరిస్థితి ఏంటి? ఏరా జెమిని?
ఛాన్సే లేదు.
హలో శైలు, ఇక్కడ కొంతమంది రౌడీ వెధవాలు ఉన్నారు. వాడు ఏం మాట్లాడుతున్నారు వాడికే ఏం తెలుసా? I should killed him right there. ఇలాంటి రౌడీ వెధవాల్ని ఉరి తీయాలి.
ఏంటి ఇప్పుడు ఆ అమ్మాయి ముందు రౌడీలను కొట్టి హీరో అయిపోదామనా? ఛాన్సే లేదు. వీడు వాళ్ళకం చూస్తుంటే టర్నింగ్ లో స్లో అయినప్పుడు రన్నింగ్ లో దీపులా ఉన్నాడు. మేడం వెళ్ళిపోయారండోయ్, ఇంకా మీకు హీరో అయ్యే ఛాన్సే లేదు.
పర్ఫెక్ట్ రా.
అదేగా చెప్పేది.
ఏంటలా చూస్తున్నా?
ఛాన్సే లేదు.
నీ అబ్బాయి ఎవడా నువ్వు? అంతకంటే కూడా మెంటల్. అబ్బా అమ్మ అమ్మ అబ్బా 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 అబ్బా. ఏమైంది భయ్యా, ఎందుకు కొడుతున్నావు?
ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత.
కారణం అడిగితే కన్నడం మాడతావేంటి?
అర్థం తెలిసేదా కొడతా, తెలుసుకో. లేరా, ఇప్పటికైనా తెలుసుకున్నావా లేదా?
లేదు భయ్యా.
తెలుసుకో. ఏంట్రా ఫ్యాషన్ ఫ్యాషన్ అయిపోయిందిరా, ఫ్యాషన్. ఏదో చెప్తున్నావు,
గుర్తొచ్చింది సార్, మీరు అతను గుర్తుంటే నాకు గతం గుర్తొచ్చింది. మనం పోలీస్ స్టేషన్లో కలిసాం సార్.
ఇంకేం గుర్తు రాలేదా?
పర్సు ఈ వ్యాలెట్ సార్.
ఏరా జమ్ని పడేసుకున్నానా?
కాదు సార్, తెలియకుండా పడేయడం ఒక ఫైన్ ఆర్ట్ అనే గ్యాప్ లో కొట్టేశాను సార్. మీకు తెలిసిపోయింది సార్.
ఏంట్రా తెలుసుకోండిరా.
కొత్త చేతి, కొత్త చేతి.